ఈ కాయలు చూసారా ఈ మామిడికాయ పచ్చడి పెడుతున్నాను ఇది నూచివేడికాయ అనమాట చూసారా చాలా బాగుంటుందండి టేస్టు ఇగో ముందర ముచ్చుకులు తీసి అలా మన నీళ్ళల్లో నానబెట్టాలన్నమాట ఇది స్వనంత పోదు మనకి అది అలా నానబెట్టేసుకోవాలి చూసారుగా ఈ కొన్ని కాయలు ఇది రసాలు అనమాట బాగుంటుందండి చాలా బాగుంటుంది అలా తీయాలన్నమాట అది అలా ముచ్చుకులు తీసేసి చక్కగా నీళ్ళల్లో వేసేసుకుంటే అది ఇవ్వండి కాయలు ఈ రకంగా చక్కగా కోసాము ముందల బద్దలం చక్కగా అవి కడిగేసి ముచ్చుకులు తీసాం కదా ఇదిగో ఈ రకంగా ముచ్చుకులు తీసాం కదా ఈ శుభ్రంగా పెట్టి తుడిచేసి బాగా రెండుసార్లు కడిగేసి నేలలో తడిగొడ్డబెట్టి తుడిసి అప్పుడు ఆరబెట్టి ఇదిగోండి ఇలా చెక్కలు చేశాను అన్నమాట ఇప్పుడు చూసారా ఇది ఈ రకంగా కాయ ఎదురు తిరిగా చూసారా ఎంత మొదలుగా ఉందో ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఇచ్చేసుకోవాలి ఇప్పుడు మనం ఇదిగో ఈ గేడికి ఇవన్నీ తీసి అసలు ఇది అనేది ఉండకూడదు ఇది ఉంటే ఈ పీసు పాడైపోద్ది చూసారా ఇలా క్లీన్ చేయాలన్నమాట ఈ గుండి ఈ జీడిపెక్క ఇలా లాగేయాలి ఇగుంది ఈ పీస్ వచ్చా లేకపోతే మనం చేక పెట్టుకుని ఇలా ఇలా గీకేస్తున్నాయి ఓకే ఇది మట్టుకు పొరపాటున ఉండకూడదు ఈ పాపరు పచ్చడి పాడైపోతుంది సంవత్సరం నెల ఉండే పచ్చడి కదా చక్కగా ఈ రకంగా చక్కగా క్లీన్ చేసుకోవాలి సూసరిగా మళ్ళీ మీకు చేపిస్తాను చక్క ముక్క తరిగిన తర్వాత ఎలా పట్టాలో ఏంటి అన్నీ చేపిస్తాను ఓకే అవిగోం మొక్కలు చక్కగా ఆ రకంగా కోసాను చూశారు కదా సైజు చాలా బాగున్నాయి కదా చక్కగా అవిగోండి అలా కోసా రసాలండి చిన్న రసాలు దానికి కావాల్సిన పదార్థాలు మీకు చేపిస్తున్నాను ఇగోండి కేజీ ఆవాలండి అవి చక్కగా ఎండబెట్టాను అప్పుడు ఆ మిక్సీలో ఆడాలన్నమాట చక్కగా మీకు కొలతలు కూడా నేను చెప్తాను వివరించి పావు కేజీ మెంతలు అవి వేపేసాను ఆ ద్వారగా ఆల్రెడీ ఇగొండి వెల్లుల్లిపాయలు కేజీ తెప్పించాను దీంట్లో ఏరి చక్కగా పెద్ద సైజు ఏరి గుళ్ళు తీయాలండి గుళ్ళు కింద ఇయ్యాలి కొంచెం మామూలుగా కూడా వేసుకోవచ్చు ఓకే గుళ్ళు ఎల్లుల్పై బాగా తింటారండి మా పిల్లలు అందుకనే ఇది అల్లు పు కొనేసి ఆడేసానండి నేను ఇగోండి చూసారా ఈ గుళ్ళు ఈ రకంగా వలుస్తున్నాను అనమాట అన్నీ పెద్ద సైజు అన్నీ ఈ రకంగా చక్కగా వలిసి శుభ్రం బాగు చేసుకొని చక్కగా అన్నీ పచ్చడి పట్టుకోవాలండి ఎందుకంటే సంవత్సరం పాటు నిలవుండే పచ్చడి కాబట్టి అన్నీ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఇది పప్పు నూనె పోస్తానండి నువ్వుల నూనె ఓకే నేను అన్నీ మళ్ళీ వివరించి మీకు చూపిస్తాను ఓకే చూశారు కదా దానికి కావాల్సిన పదార్థాలు ఇగోండి ఇదిగోండి పిండి చూసారా చక్కగా ఇలా మెత్తగా ఆడుకోవాలన్నమాట బాగా మెత్తగా ఆడాను ఇగో చూశారు కదా పిండి నేను ఆవులు ఆవాలంటే కేజీ తెప్పించానండి కాకపోతే మనం దీనికి ఎన్ని కొంచాలైతే అన్ని పోసుకోవాలి అనమాట మనం కొలతల కింద పోసుకోవాలి ఈ కొంచున్నర అయినాయి అన్నీ కొంచానికి రెండు డబ్బాలు అనమాట ఆవు పిండి దాని మూలంగా కొంచెంన్నర అయింది కాబట్టి మూడు డబ్బాలు ఆవుపిండి పోస్తున్నానండి అది ఎక్కువ తెప్పించుకుంటాం మంచిది కదండి తెప్పించాను ఇదిగోండి కొంచుడు మీద సగమైనవి అనమాట ఇగో కుంచుడికి రెండు డబ్బాలు పిండి ఇంకో సగం ఉన్నాయి కదండి దానికి ఇగోండి ఈ డబ్బాలు సగానికి కొంచున్నరకి మూడు డబ్బాలు అనమాట కుంచుడు మొక్కలకి రెండు డబ్బా లెక్క ఇది పక్కన పెట్టేస్తాము ఇంకా ఇదిగోండి ఇది మెంతిపిండి మెంత పిండి కూడా చక్క మెత్తగా వేపాను ఇది చూసారా మెత్తగా ఆడేసాను చక్క ద్వారగా వేపేసి ఇది సగానికి వేసుకుందామండి ఎందుకంటే ఒక యాభై గ్రాములకి పిండి చేసుకుందాము ఉంటుంది కదండి నేను ఎక్కువ చేశాను చూశారు కదా ఇదిగో ఈ సగం డబ్బాలో సగం పోస్తున్నా మళ్ళీ ఎక్కువ పోస్తే కొంచెం ఇది తీపి చేదు వచ్చేద్దండి దాని మూలంగా పోస్తాం కదండి ఇప్పుడు మనం కారంలో వచ్చేద్దాం కారం కూడా ఇదిగోండి కారం ఒక డబ్బా ఇదిగోండి రెండు ఇది కూడా మూడు డబ్బాలు పోస్తున్నానండి ఆవు పిండి ఎలా పోసానో ఇది కూడా అలాగే పోసాను ఎందుకంటే మనకి కారం కలిపేటప్పుడు కూడా మనం చూసుకొని ఉప్పు కారం కూడా అప్పుడు వేసుకోవచ్చు ఉప్పు కూడా నేను కలిపేటప్పుడు కొంచెం తగ్గించే వేస్తాను ఎందుకంటే మళ్ళీ పాడైపోద్ది అనవసరంగా అని ఇవ్వండి ఒక డబ్బాడండి లెక్క మూడు డబ్బాలు పోసుకోవాలనుకోండి నేను ఉప్పు కదా ఇది అందులో ఈ ఉప్పు కల్లుప్పు అనమాట ఆడిచ్చాను నేను చక్కగా మెత్తగా నేనే ఆడాను మిక్సీలో ఎండబెట్టేసి ఇగో రెండు డబ్బాలు మళ్ళీ ఉప్పు ఎక్కువైపోయిందండి పవడైపోద్దు కదా కావాలంటే మనం చూసుకొని అప్పుడు వేసుకోవచ్చు ఏమండి అవన్నీ వేసేసాం కదా ఇప్పుడు మనం ఇగోండి మెంతులు వేసుకోవాలి లేపినవి కాదు పచ్చి మెంతులు ఇగోండి ఒక గుప్పుడు ఇలా జిమ్ముకోవాలి అయిపోయింది కదండి ఇగోండి చూసారా ఈ చక్కగా ఈ అన్నమాట గుళ్ళు ఇంకా ఉన్నాయి పళ్ళు అవి కలుపుకోవచ్చు ఇంకా మనం పచ్చడి కలిపే రోజు కూడా మనం కలుపుకోవచ్చు చూసారు కదా ఈ రకంగా అన్నీ చక్కగా ఇది చేస్తే ఇగోండి ఇవన్నీ చక్కగా వేల కలిపేసుకోవాలన్నమాట అయిపోండి మనం కారం పడితే వేసుకోవచ్చు పడద్దండి ఇంకో డబ్బా కూడా పట్టచ్చు కలిపే రోజు వేసుకుంటే మంచిది కదా అది చూద్దాం కారం సరిపోతే సరే ఉప్పును కారం కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు చూసారిగా అన్నీ కలిపేసాను ఓకే మళ్ళీ మీకు పట్టేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను ఓకే ఇప్పుడు మీ కొలతలు చెప్పాను అనమాట ఇలాగేలాగాని నేను అన్ని కొలతలు చెప్పాను మీకు ఆవు పిండి ఎక్కువ వేసుకోకుండా మళ్ళీ చేదు వచ్చేస్తుంది కాకపోతే సలవ సలవ అలా ఊరే కొద్దిగా బాగుంటుంది కమ్మను వాసన వస్తుంది ఆ ఒకే పచ్చడి తగు మాత్రంగా వేసుకోవాలి ఎక్కువ వేసుకున్నారంటే పచ్చడి పాడైపోతుంది మెంతులు కూడా అన్ని గుప్పుడు జిమ్కోవాలి పచ్చి మెంతులు జిమ్కోవాలన్నమాట ఓకే ఎలా పట్టాను మీకు అన్నీ వివరించి చెప్పాను కదా ఓకే ఇంకా చాలు చాలు ఇవి తీసి ఇందులో వేయమ్మా మొక్కలు తడిసాక జాగ్రత్తగా నిదానంగా కంగారు పడుకో అలా అలా కారం అంటనే పోకుండా దానికి చక్కగా వేసేయి ఇందులో వేసి వేసే ఆ ఇల్లు తడిసినాయా ముక్కలో ఇగోండి చూసారు కదా వీళ్ళు నా మనవళ్ళండి ఇల్లు చూసావా మా నానమ్మ మీకు సాయం వస్తాము అనేసి ఇద్దరు కూర్చున్నారు ఈసారి ఈ సంవత్సరం నా మనవాళ్ళతో పచ్చడి పడుతున్నా అనమాట చూసారు కదండి ఈ రకంగా ఈ సంవత్సరం నా మనవాళ్ళతో నానమ్మ మేము సాయం వస్తాం నానమ్మ మాకు తెలియాలి కదా మేము చూస్తాం నానమ్మ అని గొడవ చేస్తారు సరేలే రండి అనేసి మా మనవాళ్ళు కూడా చక్కగా చూసారా మేమందరం చక్కగా పచ్చళ్ళు పడుతున్నాం అనమాట ఈ సంవత్సరం నా మనవాళ్ళతో నేను పడుతున్నాను పచ్చడి ఓకే చూసారు కదా చిన్నోడా ఆ నూనెలో కాయ ముక్కలేసి నువ్వు తడవాలి నుండి ఎద్దుగా నుండు ఇవి కలిపేసి ఇవి వేసాక అందాక ఇవి నువ్వు ముక్కలు తడవాలి కదా దాంట్లో ముక్కలేసాయి ఇందాక ఎలా వేసావు అలా వేసాయి చూశారు కదండి పచ్చడి చక్కగా ఈ రకంగా మీకు అన్నీ నేను కొలతలు చెప్పాను కదా అది పప్పు నూనె దాంట్లో ఆయిల్ పోసేసి ముక్కలో నూనెతో తడవాలన్నమాట నూనెతో తడిసిన తర్వాత ఇందులో వేసి అప్పుడు ఇవన్నీ ముక్కలో ఈగు చూసారు కదా ఎలా వేస్తున్నాడు మా మనవడు ఈ రకంగా చక్కగా కారం పట్టాలి ముక్కకి సంవత్సరం నెల ఉండే పచ్చడి కదండి ఇది దాని మూలంగా ఇగోండి పిల్లలకి ఎలాంటివి కూడా తెలుస్తాయండి మనం చెప్తా ఉంటే తెలుస్తాయి స్పీడ్గా వేయాలమ్మా చిన్న

మా మనవాళ్ళు ఎలా చెప్తున్నారో నాకంట సబ్స్క్రైబ్ చేయండి చక్కగా మీరు పచ్చడి పట్టేస్తున్నాం మేము ముక్కలు కలిపాం కదండి ఇదిగో మొక్కలు కలిపిన నూనె ఈ నూనె మిగిలింది అడుగున ఇందాక కూడా నూనె పోసాను కదా బాగా ఇది పప్పు నూనె అనమాట మీకు చెప్పాను కదా ఇదిగో చక్కగా ఇక ఉన్నది కారం అవి ఇవన్నీ కలిపేసి బాగా చూసారు కదా ఈ రకంగా చక్కగా కలిపేసి మళ్ళీ మూడో రోజున చక్కగా మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేవా అనేసి మనం అన్నీ చూసుకొని చక్కగా ఇది చేయాలి చూసారుగా ఈ నూనె కూడా ఇందులో పోసేసాను ఇంకా ఓకే చక్కగా మూత పెట్టేస్తాను మూత పెట్టేసి మూడో రోజు కలుపుతాను మళ్ళీ అప్పుడు మీకు చేపిస్తాను ఓకే చూసారండి పచ్చడి ఎంత చక్కగా ఊరిందో ఇప్పుడు నేను మూడో రోజు కలిపి చేపిస్తాను అన్నాను కదా మీకు చక్కగా ఇదిగో నూనె ఆ రకంగా ఊరిందండి చూసారు కదా చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా నూనె తేలిపోయింది అలా తేలిపోవాలండి అంగుళం అంత నూనె నిలవ ఉండ పోయాలి మనం సంవత్సరం నెలలో పచ్చడి కదా ఇది దాని మూలంగా చక్కగా పోసుకోవాలి నూనె కూడా ఇది నువ్వుల నూనె అండి పప్పు నూనె వేరుశనగ గుళ్ళతో కూడా పట్టుకో పప్పు నూనె కూడా పట్టుకోవచ్చు తెలుసండి వేరుశనగ నూనె కూడా పడతారు కదా అది ఇది చక్కగా పట్టుకోవచ్చు చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఇది అయిపోతుందో పచ్చడి రసాలండి చిన్న రసాలు ఇవి ఓకే ఇదిగోండి చూసారు కదా ఇదిగో ఈ తెడ్డి ఉంది దీంతో కలుపుతానండి ఇదిగోండి ఈ విధంగా చక్క మనం కలకలుపేసుకోవాలి బాగా ఎందుకంటే చేయబెట్టి కలుపుదును ఎప్పుడు నేను అదే పని చేస్తే ఎలాగో తెడ్డి ఉంది కదండి వెనగటి అనమాట ఇవి ఇది నేను వెనకటి పద్ధతిలో పాటిస్తున్నా తెద్దులతో కలుపుతున్నాను చూశారు కదా ఇగోండి కళబిళ ఇలా చక్కగా మొత్తం కలుస్తుంది మనం సాల్టు మెంతిపిండి ఆవు పిండి ఇవన్నీ వేసాం కదా అన్నీ దాని మూలంగా ఇవ్వండి ఇప్పుడు మనం ఉప్పు చూసుకొని చక్కగా ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అవి అన్నీ చూసారు కదా చక్కగా ఈ రకంగా కుమ్మేయాలి పచ్చడి చక్కగా కలుస్తుంది అనమాట వెల్లుల్లిపాయలు చూసారు కదా మనం కొంచెం వేసాం కదా ఇగో ఇప్పుడు ఈ గుళ్ళే అనమాట ఇవేసేస్తున్నాను చూసారా ఎల్లుపల్లి ఎంత బాగుంటే వేసుకుంటే అంత బాగుంటుందండి బాగా కలిపేయాలండి ఇలా ఉప్పు సరిపోయిందో లేదో చూస్తానండి ఉప్పు కొంచెం పడుతుందండి మొన్న రెండు డబ్బాలే పోసాను కదా నేను ఉప్పు వేస్తున్నాను కొంచెం ఉప్పు ఎంతో అక్కర్లేదండి కొంచెం పడుతుంది ఎందుకంటే నేను చక్కగా కళ్ళు ఉప్పు ఆడించాను కదండి దాని మూలంగా ఇవి ఉండి ఎల్లుల్లిపల్లి ఇవి కూడా వేసుకోవచ్చు ఇవళూ తినటానికి మనకి చాలా బాగుంటుంది టేస్ట్ ఇవి కూడా ఇవి కూడా వేస్తానండి నేను చూసారుగా ఉప్పు వేసాను కారం సరిపోయింది చక్కగా ఇప్పుడు ఈ రకంగా ఇలా బాగా కలిపేయాలి పచ్చడంటే మాటలు కాదండి బాబు పెద్ద పని పెద్ద పని పెద్ద తతంగం చాలా నిష్టగా పట్టాలి మళ్ళీ సంవత్సరం నిలవ పావకాయ కదా అది బాగా కలిపేసానండి చక్కగా అన్నీ సరిపోద్ది అన్ని పాళ్ళు సరిపోతాయి ఇక సూపర్గా ఉందండి అన్నీ సరిపోయినాయి పులుపు కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి చాలా బాగుందండి బాగా కుదిరింది పచ్చడి చాలా బాగా కుదిరిందండి మీరు చక్కగా ఈ రకంగా పట్టుకోండి ఇదిగోండి జాడీ చూసారా ఈ జాడీలో పెట్టేస్తాను పెట్టేసి పైన కట్టేస్తానండి ఈ ఈ జాడీలో కూడా ఇది పోసుకోవాలన్నమాట ఇలా ఆయిల్ అడుగుని ఆయిల్ పోసుకొని చక్కగా ఇది తీసి అందులో వేసేస్తే చక్కగా భలే ఉంటుందండి నిలవ చక్కగా వరద్ది వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ చూసారుగా ఇలా కలిపాను మీరు కూడా ఈ రకంగా పట్టుకోండి పుత్తుగా ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ పోసాను కదా దీంట్లో ఆయిల్ పోసాను ఆల్రెడీ ఇగోండి ఇక దీంట్లో వేసి మనం భద్రపరచుకుంటామే చక్క ముక్కలు చూసారా ఎంత చక్కగా సూపర్గా ఉంటుందండి కమ్మన వాసన వచ్చేస్తుంది తెలుసండి మా మామడి తినేసేద్దాం అన్నం తినేయాలనిపించేస్తుంది అన్నంలో కలుపుకొని అంటున్నాడు అనమాట చూసారు కదా ఈ రకంగా చక్కగా అన్నీ సరిపోయినాయండి చక్కగా కాకపోతే కొంచెం ఉప్పు పడింది ఎంతో లేదు ఇంతే కొంచెం ఉప్పు ఇంతే వేసాను అదిగోండి చూసారా అమ్మో మానవాడు పచ్చడి పట్టేసి చూసారా నాకు సాయం వచ్చేసి ఎంత కష్టపడిపోతున్నాడు నేను పెట్టలేననేసి నేను పెడతానులే అనేసి అందులో పెట్టేస్తున్నాడు జాడీలో చూసారా ఎలా బద్దపరిచేస్తున్నాడు జాడీలో అదిగోండి చూశాడు కదా ఇమ్మో అసలు ఈసారి అండి మా మనవాళ్లేనండి పచ్చళ్ళాడ వీడంతా ఇదిగో అలా తీస్తున్నాడండి చూశారుగా చూసారుగా అది ఉప్పు అన్నీ సరిపోయినాయా సబ్స్క్రైబ్ చేయండి చూశారు కదండి మా మనవాళ్ళు ఎంత సాయం చేశారో నాకు చక్కగా అది అలా ఉంచే నేను పోస్తాను లాస్ట్లో అలా ఉంచేసే ఇంకా చూసారు కదండి చక్కగా ఆ రకంగా పెట్టారు మేము అందరం కలిపి చక్కగా అదిగోండి మొత్తం అంతా ఊర్చేసి అదిగో ఆ రకంగా ఇది ఇంకా నూనె పోస్తానండి చక్కగా ఇలా ఇలా తిల్పం అది పెట్టుకుంటాను చక్కగా ఇదంతా ఇలా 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 కొట్టు చేసి చేసే అది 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 అలా సమానంగా వచ్చేస్తుంది అన్నమాట అది చాలు అలా ఉంది నేను తుడిసేస్తాను చూసారు కదండి ఆ రకంగా చక్కగా పెట్టాము ఇంకా ఆయిల్ పోసి మీకు అది ఒక జాడీలో పెట్టాము ఇంకా ఆయిల్ పోస్తానండి ఇదంతా పైకి వచ్చేస్తుంది కదా అది ఇగోండి రెండు అంగుళాలు అంత ఉండాలి ఎప్పుడు నూనె ఫుల్లుగా ఉంటేనే అప్పుడు మనకి నిలవ సంవత్సరం నిలవ ఉంటుంది పచ్చడి తెలుసండి అది ఇదిగోనండి చక్కగా ఆవకాయ పట్టేశాను సంవత్సరం నూనె ఇంకా పోస్తాను ఉందండి ఆయిల్ పప్పు నూనె అండి నువ్వుల నూనెతో పెట్టాను ఈసారి ఏమండి ఏడుచెన గుళ్ళుతో ఏర్చన పప్పు నూనె కూడా పట్టుకోవచ్చు ఈ నూనె కూడా పట్టుకోవచ్చు కానీ ఇదిగో చూశారు కదా ఈ విధంగా చక్కగా పెట్టాను మీరు కూడా కొలతల ప్రకారంగా అన్నీ చెప్పాను నేను చక్కగా చూడండి ఓకే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి